జై శ్రీమన్నారాయణ. ప్రియ బంధువులారా, నేటి పాశురము దివ్యమైన పాశురము. ఎన్నిసార్లు చదువుకున్నా తనివి తీరని పాశురం. ఈ పాశురాన్ని మనము వింటే అంటే స్వామివారికి మంగళాశాసనం, మంగళహారతి ఇచ్చినట్టే, స్వామివారి అనుగ్రహం మనం పొందినట్టే. ఈరోజు పాశురంలో స్వామివారిని నిన్న మారిమలై సింహంలా వచ్చి సింహాసనంపై కూర్చోండి ఎందుకు వచ్చారని ప్రశ్నించి మా ప్ర ప్రశ్నలకు తగ్గట్టుగా మీరు సమాధానం ఇవ్వాలి అని చెప్పగానే శ్రీకృష్ణుల వారు స్వామివారు పరవశించి అలాగే నడిచి వచ్చారు. అలా నడిచి ద్వారం వైపు రాగానే అక్కడ ఈ వీళ్ళ గోష్ఠిలో, ఆండాళ్ తల్లి గోష్ఠిలో ఉన్న నీలాదేవి కూడా స్వామివారి పట్టపురాణి కాబట్టి స్వామివారితో సహా ఇద్దరు కలిసి ఆ సింహాసనం వైపు వెళ్తున్న దృశ్యాన్ని మన ఆండాళ్ తల్లి బృందము చూశారు. చూసి స్వామివారు అలా వెళ్ళి ఆ సింహాసనం పైన అధిష్ఠించి కూర్చొని ఒక పాదంను నేలపై ఉంచి ఇంకో పాదాన్ని, కుడి పాదాన్ని అలా అంటే కాలు మీద కాలు పెట్టుకొని పాదం కనిపించేటట్టుగా పెట్టాడు. అప్పుడు వీరు ఒక్కసారిగా ఆ పాదాన్ని చూడగానే వీళ్ళ గుండెలు జల్లుమన్నాయి. గుండెలు జల్లుమని ఏమిటి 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 మనం రమ్మని పిలిచినందుకు సుకుమారమైన ఆ శ్రీకృష్ణయ్య పాదాలు కందిపోయినవి, ఎర్రగైనవి, ఎంత బొబ్బలెక్కినవి అని ఒక కంట కళ్ళల్లో నీరు తెచ్చుకొని బాధపడడం పెట్టారు. అంటే వీరికి స్వామివారి పైన ప్రేమ అతిశయంగా కలిగిపోయింది. అందుకనే మనం నిన్నటి పాశురంలో జ్ఞానదశలో ఉండి చెప్పిన పాశురంగా భావిస్తే, ఇది లోపల నుండి తన లోపల నుండి వచ్చే ప్రేమను ఒలకబోయడం, దాన్ని ప్రేమ దశ అంటారు. ప్రేమపూర్వకంగా అంటే ఇక మొత్తం ప్రేమలో మునిగిపోయారు. ప్రేమ అంటే ఇక్కడ అయ్యో ఇతను నా వాడు, నా ఆస్తి, నా సొంతం అన్న ఆ భావంతోని గోదమ్మ తల్లి మరియు గోష్ఠి అందరూ కించిత్తు వాళ్ళలో వాళ్ళు గుసగుసలు, ఏంటి నడిచి రమ్మన్న నడిచి రమ్మనందుకే పాదాలు కందిపోయాయా, బొబ్బలెక్కాయా, ఆ వచ్చే తోవ సరిగ్గా లేదా, ఆ సింహం లాగా రమ్మన్నాం, సింహం లాగా వచ్చినప్పుడు ఆ సింహం పాదాల ఆ పాదాలకు ఏమన్నా కందిపోయిందా అని కొంచెం బాధపడ్డారు. అయినా ఆ బాధపడి స్వామివారిని అప్పటి వరకు వేరే వేరే పేర్లతో పిలిచి నువ్వు ఇట్లా అంటాడివి అట్లా అంటాడు అని పేర్లు పెట్టి పిలిచిన దానికి ఆయన ప్రేమ, ఆయన ఏం కావాలి ఎందుకు పిలిచారని ప్రశ్నించే లోపల ఆ పాదాలను చూడగానే వాళ్ళకు ఒక ప్రేమ తన్నుకొచ్చేసి లోపల నుంచి ఆ పాదాలకు మంగళం పాడుతున్నారు. అందుకని ఇందులో ఒక జ్ఞాన రహస్యం ఉందండి. భగవంతుని మనం దర్శించేటప్పుడు భగవంతుని పైనుండి కిందికి దర్శించకూడదు, పాదాల నుండి దర్శించుకుంటూ పైకి వెళ్తే స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. అందుకనే ఈరోజు మన గోదమ్మ తల్లి ఈ పాదాలను కీర్తిస్తుంది. ఆనాడు విల్ విల్లిపుత్తూరులో ఉన్న ఈమె తండ్రి విష్ణుచిత్తుల వారు అంబారు ఏనుగుపై ఎక్కి పల్లాండు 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 అని మూడు సార్లు అంటే ఈమె పోత్తి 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 అనుకుంటూ ఆరు సార్లు చెప్పింది. తండ్రిని మించిన తనయ అంటే ఇదిగో ఇదిగో ఇక్కడే ఉంది. అందుకని ఈమె పాశురంను, ఈమె గురించి మనం తెలుసుకునే ముందు ఈ పాశురంను మనము అనుసంధానించుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలే శరణం. அன்றி உலகம் அளந்தாய் அடிப்போத்தி சென்னென்று தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகடம் உதத்தாய் புகழ் போத்தி கன்று குணுல வெஜிந்தாய் கயல் போத்தி குன்று குடைய வெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கியேலோரெம்பாவாய். గోవర్ధనమును గొడుగునెత్తిన గుణనిధికి జయమంగళం అంటూ ఈ అడిపోత్తి అడిపోత్తి పోత్తి పోతి పోత్తి అని ఆరుసార్లు పలికినప్పుడు అది మంగళం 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 అని తెలుపుతుంది. ఈ ధనుర్మాసం ధనుర్మాసంలో అత్యంత పవిత్రమైన మంగళ హారతి ఈరోజు స్వామివారికి విన్నవిస్తున్నారు.
అండ్రి ఉలగం అళందాయ్ అడిపోతి. ఆనాడు అండ్రి ఆ ఇలను అల భూమిని ఆకాశాన్ని కొలిచిన నీ దివ్యమైన సుందర పాదాలకు అడిపోతి, ఆ పాదాలను తలుచుకున్నారు. మామూలు పాదాలు కాదు, ఎంత శ్రమపడ్డావయ్యా, చిన్ని పాదంతో వచ్చావు. ఆ భూమిని పెంచేటప్పుడు, భూమి పైన పూర్తిగా ఆక్రమించేటప్పుడు, ఆ ఆకాశంలో తన పాదాన్ని విస్తరించేటప్పుడు నీకు ఎంత బాధ కలిగిందో, ఎంత ఇబ్బంది అయిందో అని అట్లాంటి అంత కష్టపడ్డావు. కాబట్టి అట్లాంటి పాదాలకు పోతి మంగళం అని కొనియాడింది. ఆ పాదాలకు మంగళం. సెన్న ఎండ్ర తెన్నిలంగై సెత్తాయ్ తిరల్ పోతి. సెండ్రు వెళ్ళి అక్కడ ఉన్న then ఇలంగై దక్షిణ దిక్కున లంకా నగరంను పరిపాలిస్తున్న రావణాసురుడిని వధించడానికి పాపం స్వామివారు రామావతారంలో శ్రీరాముడు ఉత్తర భారతదేశంలో జన్మించి, అయోధ్యలో జన్మించి, నదీ పరివాహం గుండా ప్రయాణం చేసి, వనవాసం చేసి, చివరికి భారతదేశం చివరి అంచున ఉండి సుగ్రీవాదులు హనుమదాదులతోని వారధి కట్టించుకొని వారధి దాటి లంకలో వెళ్ళి ఆ రావణుడితో యుద్ధం చేసిన సన్నివేశం ఒక్కసారి ఈమె గుర్తు తెచ్చుకున్నది. ఆ నడిచిన పాదాలకు ఇక్కడ చెప్పట్లే, ఆయన యుద్ధం చేసిన విధానం, ఆయన యుద్ధం చేసిన విధానంలో ఆ భుజాలకున్న శక్తిని ఆమె వర్ణిస్తుంది. అంటే రాముడు ఎంత వేగంగా బాణాలు వేయగలడంటే ఇలా చూసి ఇలా వేసే లోపల ఖరదూషణాదులు వనవాసంలో ఖరదూషణాలు పద్నాలుగు వేల మంది ఖరదూషణాలు వస్తే అప్పుడు సీతమ్మ లక్ష్మణుడు తన పరాక్రమం ఏంటో చూపించాడు. వాళ్ళ ముందు తన పరాక్రమం చూపించాడు. మూడు గడియల్లో పద్నాలుగు వేల మందిని అలా వేస్తూ ఉంటే, బాణాలతో వేస్తుంటే ఆ బాణాల శర పరంపరకు వాళ్ళందరూ వెళ్ళిపోయారు, చనిపోయారు. అంత వేగంగా వేయగలడు ఆ జానుబాహుడు, ఆ భుజబలం గలవాడు, క్షత్రియుడు. కాబట్టి ఆ బాణాలు వేసే దాటిని చూడడానికి ఆ రెండు కళ్ళు చాలు. అంత వేగంగా బాణాలు వేసి అలా ఒక్కసారి చంపాడు. వాలి సుగ్రీవ వధలో కూడా రామాయణంలో సుగ్రీవుడు రాముల వారికి ఎంట్రన్స్ టెస్ట్ లాగా ఒక టెస్ట్ పెట్టాడు. మా అన్న వాలి ఆయన బా చాలా బలవంతుడు, ఆయన చంపగలిగే ఆయుధం కానీ బలం కానీ నీ దగ్గర ఉందా, నీ భుజ బలం ఆయన భుజ బలంతో సరిపోతుందా అంటే ఏడు మద్ది చెట్లను అలా పెట్టేసి ఏడు మద్ది చెట్ల మధ్య నుండి తన బాణాన్ని అలా ఆకర్ణాంతం వరకు లాగి వదిలేస్తే ఆ బాణం ఏడు మద్ది చెట్లను అలా స్ట్రేట్గా, ఆ సినిమాలో చూపించినట్టుగా అండి, అలా స్ట్రేట్గా కట్ చేసుకుంటూ అన్నీ ఒకే మాదిరి కట్ అయ్యి చెట్లు పడిపోయినాయి. అప్పుడు సుగ్రీవునికి నమ్మకం వచ్చింది, ఎస్ ఇతను రావణు రావణాసురుడిని చంపగలుగుతాడు, ప్లస్ మా అన్నను వాలిని కూడా చంపగలుగుతాడు. అట్లాంటి నీ భుజబలములకు తిరల్పోతి. అట్లాంటి రావణాసురుడిని చంపినప్పుడు, రావణాసురుడు మామూలు కాదు, రావణ బ్రహ్మ, ఆయన శక్తివంతుడే, ఈయన శక్తివంతుడే. ఆయన వరగర్వంతోనే అట్లున్నాడు, ఈయన మానవ జన్మ రూపంలో ఉండి అట్లాంటి రామాయణంలో రామ రాముడు రావణాసురుని వధించిన తీరును రెండవ తిరలిపోతే మంగళం అంటే ఇక్కడ పాదాలు జోయించగానే భుజాలకు మంగళం చెప్పారు. మనం కూడా హారతి ఇచ్చినప్పుడు కింద పాదాలకు ఇచ్చిన తర్వాత భుజాలకు ఇవ్వాలి, ఇది నియమం. ఇప్పుడు ఆ తర్వాత పొన్రచ్చగడం ఉదత్తాయ్ పుగల్పోతి శకటాసురుడు పొన్రచ్చగడం భుజబల తారు తారుమారయ్యేలా శకటాసురుడు. మనము కొన్ని ఇంతకుముందు పాశ్రంలో శకటాసురుడి సందులు విడగొట్టినట్టు శకటాసురుడి ఆ ఆ బండి లోపల శకటాసురుడిని ప్రవేశపెడతాడు కంసుడు. ప్రవేశపెట్టినప్పుడు వెళ్ళి చంపు అని చెప్పినప్పుడు ఆ ఉయ్యాల్లో కట్టి ఉన్నప్పుడు ఆ చిన్న శిశువు తన పాదంతో ఉదత్తాయ్ పొన్రచ్చగడం ఉదత్తాయ్ ఆ పాదంతో ఆ శకటాసురుడి బ అంటే బండి రూపంలో ఉన్న శకటాసురుడిని ఒక్క తన్ను తన్నాడు. అంతే చిన్న పాదం, ఆ చిన్న పాదంతో ఒక్క తన్ను తన్నితే శకటాసురుడు తన నిజస్వరం బండి విరిగిపోయి శకటాసురుడు హా అని పడిపోయి. పొన్రచ్చగడం ఉదత్తాయ్ పొగల్పోతి ఆ చిన్ని పాదాలకు మంగళం. ఇక్కడనేమో మొదటి వరుసలో పెద్దగా పెరిగిన పాదాలకు మంగళం అన్నారు, ఇక్కడ చిన్న పాదాలకు పొన్రచ్చగడం ఉదత్తాయ్ పొగల్పోతి అని శకటాసురుని వృత్తాంతం చెప్పారు. పొగుడుతున్నారు ఆ పాదాలు, దివ్యమైన పాదాలు. చరణములే నమ్మితి అని మనం గట్టిగా పట్టుకుంటే, పాదాలు పట్టుకుంటే ఎంతటి వారైనా కానీ కరిగిపోతారు. అందుకనే పోతి అని చెప్పేసి కండ్రు కొనిల వెలిందాయ్ కలల్ పోతి. కండ్రు అంటే దూడ రూపంలో, కొనిల అంటే వెలగ చెట్టులో వెలగ పండు రూపంలో ఇద్దరు రాక్షసులు, కంసుడు పంపిన రాక్షసులు ఆ మాయ రూపంలో ఉన్నారు.
కుండ్రు కుడయ వెడుతాయ్ గుణం పోతి. కుండ్రు అంటే దూడ, కుడయ అంటే ఆ వెలగ పండు, చెట్టుకున్న వెలగ పండు. ఉద్దేశం ఏంటి? కృష్ణుడు ఎప్పుడన్నా రాడా, ఈ వెలగ పండ్ల వర్షంతో కృష్ణుడు చంపేస్తా. దూడ కున్ కుండ్రు అని చెప్పాం కదా, ఆ దూడ కృష్ణుని దగ్గరికి పోయి తన కొమ్ములతోని తనతోని తన శక్తితోని చంపుతాను. ఇది గ్రహించాడు. గ్రహించి దూడను అలా కాళ్ళు పట్టుకొని, ఓ రెండు కాళ్ళు పట్టుకొని వడిసెలోని రాయి బట్టి అలా గిరగిర దింపుతూ దింపుతూ దింపు దింపుతూ అలా విసిరేస్తే ఎట్లా పడిపోతారో అది ఒక ఆయుధమేనండి. ఇప్పుడు మనము మన ఈ కాలంలో పిల్లలు గులేర్ అని అంటారు, ఇట్లా రాయి పెట్టి ఇలా లాగడం దాన్ని. అలా విసిరినప్పుడు ఆయన పాదాలు నిలబడ్డ స్టైల్, నిలబడ్డ విధానం, ఒక పాదం అలా భూమికి ముందుకు, ఒక పాదం ఇలా వెనక్కి పెట్టి ఇలా వెనక్కి చాచి ఆ దూడను పట్టుకొని గిరగిర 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 తింపుతూ విసిరేస్తే ఆ డైరెక్ట్ ఆ వెలగ చెట్టుకు తగిలింది ఆ దూడ. ఈ దూడ పవర్, ఆ వెలగ చెట్టులో ఉన్న రాక్షసుడు, ఇద్దరు కపిత్తాసురుడు, కపిత్తాసురులు అని ఇద్దరు రాక్షసులు ఉంటారు. అందుకని ఈ కపిత్సాసురుడు వెలగపండు అయితే వత్సాసురుడు దూడ రూపం. ఆ దూడ రూపంలో ఇద్దరిని ఏకకాలంలో చంపాడు. One shot two birds. చూడండి, ఆ నిలబ ఏమన్నారు ఇక్కడ, కలల్పోతి, ఈ నీ పాదాలు అలా పెట్టి నిలబడ్డావు చూసావా ఆ బలంగా. లేకపోతే ఆ దూడతో పాటు ఇట్లా చేస్తే నీవు కూడా కొంచెం అన్బా బ్యాలెన్స్ తప్పిపోయి పడిపోతావేమో అనుకున్నాం. కానీ అలా కాదు, నువ్వు నిలబడ్డ రీతి, ఆ కోపంతో ఇలా వాటి పళ్ళు బిగబట్టి ఇలా తెంపి ఇసిరి కొట్టావే, ఆ పాదాలకు, ఆ పాదాలు నిలబడ్డ దానికి మంగళం. వెరిందాయ్ కరిల్పోతి, కరిల అంటే కళల్పోతి, ఆ పాదాలకు మంగళమయ్యా. ఇక ఇక్కడ వరకు పాదాలని చెప్పారు. అలా ఇలను కొలిచిన పాదాలకు, రావణాసురుడు చంపిన ఆ భుజబలానికి, అలాగే ఈ ఎవరు శకటాసురుని చంపిన శకటాసురుని సందులు విడగొట్టినట్టు, ఆ బండిని తన్నేసినట్టు, దూడను వెలగ పండు దూడను వెలగ చెట్లో ఉన్న రాక్షసులను, కపిత్తాసుర రాక్షసులను ఇద్దరిని ఒకటేసారి వధించిన ఆ పాదాలకు మంగళం చెప్పారు. ఒక చోట భుజాలకు చెప్పారు, మిగతా అన్ని పాదాలకు చెప్పారు.
అలా ఇప్పుడు కొంచెం మనం కిందికి వస్తే కొండ్రు కూడా ఎడుతాయ్ గుణం పోతి. కొండ్రు అంటే గోవర్ధన పర్వతం. గోవర్ధన పర్వతం నువ్వు కుడయ అంటే అలా ఎత్తి పట్టుకున్నాడు. ఎందుకు ఎత్తి పట్టుకున్నాడు? ఎప్పుడు ఇంద్రుడు ఆ గోవర్ధన గిరికి పూజలు చేస్తేనే, అక్కడున్న గొల్ల వాళ్లకు పూజలు చేస్తేనే వర్షాలు నిండుగా పడిపించేశాం. ఇది శ్రీకృష్ణుడికి నచ్చలేదు. కాస్త పెరిగి పెద్దగా అయిన తర్వాత ఏంటి అందరూ అందరూ అక్కడ పోయి పూజలు చేయడము లే నచ్చక ఈసారి మనం పూజలు చేయొద్దు, అదేదో పూజలు నాకే చెయ్యండి అని చెప్పేసరికి అది ఇంద్రుడు తెలుసుకొని ఈ వర్షం చిన్న చినుకుల నుండి స్టార్ట్ అయ్యి వర్షం ఒక రోజు రెండు రోజులు అలా పడుతూనే ఉంటే తట్టుకోలేక వాళ్ళందరూ ఎలా ఎలా అంటే మీరందరూ ఇలా రండి అని చెప్పేసి ఆ గోవర్ధనగిరిని అలా లేపి చిటికెన వేలుపై ధరించాడు. చిటికెన వేలు అంటే అలా పట్టుకున్నాడు. అలా పట్టుకున్న కొండ్రు కుడయ వెడుతాయ్ గుణం పోతి ఏడు రాత్రులు ఏడు పగలు కంటిన్యూగా వర్షం పడుతుంటే అందరినీ కాపాడేటందుకు అందరికీ ఆ గోవర్ధనగిరి గొడుగులాగా ఎత్తి పట్టుకున్నాడు. కాబట్టి ఆ గొడుగు కింద ఆవులు, గేదెలు, మనుషులు వాళ్ళ పనులు వాళ్ళు ఎప్పటి మాదిరిగానే చేసుకున్నారండి. ఆ రాత్రి ఆ వర్షంలో వాళ్ళకి ఏం డౌట్ రాకుండా మాకు మాత్రం సేఫ్ ఉంది. కానీ కొందరు పెద్ద మనుషులు ఉన్నారు, ఈ పర్వతం ఈ పిల్లాడు పట్టుకున్నాడు, లేపాడు, ఎక్కడన్నా పడిపోతుందేమో అని కొందరు కొందరు పెద్ద మనుషులు అలా చుట్టూరుగా కట్టెలు పడిపోకుండా కట్టెలు పట్టుకున్నారు. స్వామివారు తలుచుకుంటే ఎంతనండి, ఆయన చిటికెన వెళ్తూ లేపేసేసాడు. కాబట్టి వెడుతా ఎత్తి పట్టినట్టి ఎత్తి పట్టి గుణం పోతి నీ గుణానికి మంగళం. చూడండి, చేతులు చెప్పట్లేదు, ఎత్తిన దానికి చెప్పట్లేదు. ఎంత దయా సముద్రుడు, ఎంత కరుణా సముద్రుడు, వీళ్ళందరినీ రక్షించాలని, వీళ్ళందరినీ రక్షించాలని, అట్లాగే ఇంద్రుడి గర్వం అణచాలని. కాబట్టి ఆ నీ గుణానికి, కళ్యాణ గుణగణానికి వీళ్ళ ప్రేమ, వీళ్ళ మీద ప్రేమతోని నువ్వు ఆ గోవర్ధనగిరిని ఎత్తావే, ఆ గుణానికి నీకు గుణం పోతి అని చెప్తూ ఇంకేమని చెప్తున్నారు? వెండ్రు పగై కెడుక్కుం నిన్ కయిల్ వేల్ పోతి.
వెండ్రు అంటే గెలిచి, పగై కెడుకు విరోధ భావం లేకుండా చేసే, నిన్ కయిల్ నీ హస్తంలో ఉన్న, వేల్పోతి ఒక వేలాయుధం అంటే బరిసె ఆయుధం. ఎందుకంటే నందుడికి కూడా ఒక ఆయుధం అదే బరిసెలాగా ఇలా ముందుకు వచ్చగా ఉండి పొడుగు కట్టెలాగా ఉండి దాన్ని ఇలా భారతంలో ధర్మరాజు వాడింది అట్లాంటిది ఆ బరిసె. అంటే జంతువులకు ఏదైనా కావాల్సి వస్తే తెంపివ్వడము, లేకపోతే శత్రువులు వస్తే దూరం నుండి పొడవడానికి కోసం. ఈతను కూడా వేలాయుధాన్ని ధరించాడు. ఆ వేలాయుధానికి మంగళం చెప్పారు. వేలాయుధానికి అంటే ఆ వేలాయుధంతో ఎందరో మంది రాక్షసుల్ని చంపావు, ఎందరో మంది అసలు విరోధ భావం వీళ్లకు ఎవరికి మనకు ఎవరికి లేకుండా అందరినీ ఆ వేలాయుధంతో చంపావు కాబట్టి నీ ఆయుధానికి మంగళమయ్యా అంటూ ఎండ్రెండ్రుం సేవగమే ఎత్తిప్పరై కొలువాం. ఎండ్రెండ్రు అంటే ఎల్లప్పుడూ ఉన్ సేవగమే నీ వీరచరిత్రమే పాడుతుంటాం, నీ పరాక్రమమే పాడుతుంటాం, నీ పాటలే పాడుతుంటాం, నీ గొప్పదనమే పాడుతుంటాం. ఎత్తిప్పరై కొలువాన్, ఎత్తిప్పరై అన్నీ పాడుతూ పాడుతూ నీ గుణగణాలు కీర్తిస్తాం. గుణగణాలు, పాటలు, పద్యాలు అనేక రకాలుగా పాడతాం. ఎత్తిప్పరై, పరై అనే వాద్యాన్ని కొలువాన్, కొలువాన్ అంటే ఈరోజు తీసుకుంటాం. ఏం పని మీద వచ్చారని అడుగున్నాం కదా, అడిగినావు కాబట్టి పరై అనే వాయిద్యం కోసం మేము వచ్చినాం. ఇంద్రియాం వందో, మేము ఎందుకు వచ్చినామో తెలుసుకొని ఇరంగే తెలుసుకొని అనుగ్రహించు తండ్రి. ఏ లోరెంబావాయ్ జగతికే మంగళము కూర్చు మన శ్రీవ్రతము. ఎంత చక్కని పాశురము మనకు ఈ పాశురం ద్వారా స్వామివారి మీద ప్రేమ కలిగిపోయింది. ఎందుకంటే స్వామి కొన్ని సందర్భాల్లో స్వామి మనవాడు, నా కొడుకు, నా బిడ్డ అని అనుకున్నంత ప్రేమతత్వంతో వాడారు. ఆ ప్రేమ రావాలంటే ఆ జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం రావాలంటే భక్తి ఉండాలి. భక్తి ఉంటే జ్ఞానం, జ్ఞానం ఉంటే ప్రేమ. ఆ ప్రేమ ఎక్కువ అయిపోయినప్పుడే వైరాగ్యం వస్తుంది. కాబట్టి పోతి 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 దీన్ని ఈ ఈ పాశురాన్ని దేవాలయాలలో అర్చకులు స్వామివారికి మంగళాశాసనం చేసేటప్పుడు ఈ ఈ అన్రి ఉలగం వాళ్ళెందా ఆడిపోద్ది అని స్వామివారికి మంగళాశాసనం చేసి, నీకు దృష్టి దోషం ఏమైనా కలుగుతుంది, ఎందుకంటే నువ్వు మామూలుడి కాదు, ఇలను అలా అలా ఇలను కొలిచిన వాడివి, రావణాసురుడిని చంపిన వాడివి, అట్లాగే అట్లాగే శకటాసురుని చంపిన వాడివి, వత్స కపిస్తాసురుడిని చంపిన వాడివి, గోవర్ధనగిరిని అలా ఓగ ఈ సులువుగా ఎత్తిన వాడివి, నీ నీ వేలాయుధం కూడా చాలా శక్తివంతమైంది, ఆ వేలాయుధానికి కూడా మంగళం. ఇన్ని మంగళములు నీకు చెప్పాము కాబట్టి నీవు అంటే ఆండాళ్ తల్లి ఎంత పారవశ్యంతో ఒక ఒక కంట నీరు తెచ్చుకున్నది ఆ పాదాలు చూసి నడిచిన దానికి. ముందే స్వామివారి పాదాలు గులాబీ రంగులో ఉంటాయి, కాస్త నడిచి వచ్చిండేమో కొంచెం ఆ పాదాలు కొంచెం ఎర్రగైంది. ఆ ఎర్రగైన దానికి మామూలుగానే స్వామివారి పాదాలు ఎర్రగైనాయేమో అయ్యయ్యో అయ్యయ్యో అని అంటే వీళ్ళ ప్రేమతత్వమైన భక్తికి స్వామివారు ఇంకా పులకరించిపోయాడు. ఇంకేం అడుగుతారు ఇంత చక్కగా అంటే ఆయన చేసిన విజయాలను ఆయనకు స్మరణ తెప్పించి చేసిన దానికి ఎవరైనా కానీ ఒకప్పుడు అబ్బా మీరు ఇంత బాగా చేశారు, మీరు ఇంత బాగా వాడేవాళ్ళు, ఇంత మంచి స్టోరీ చెప్పి ఎంతమందిని పులకరింపజేశారు అని ఎవరైనా కానీ మన పర్సనల్గా మనది ఎవరైనా కానీ ఎవరైనా గొప్పగా చెప్తుంటే నీలాగా ఎవరు చెప్పరండి అని అంటే మన మనసు చాలా ఉప్పొంగిపోతుంది. నీ అంత బాగా మన్ నీ అంత మంచి మనిషి ఎవరు లేరండి, నువ్వు ఎంతమందికి సహాయపడ్డావు, ఎంతమందిని ఆదుకున్నావు, ఇలా చెప్తా పోతుంటే ఎవరికైనా ఆనందం కలుగుతుంది. అట్లాంటి మామూలు మనుషులమైన మనము ఆనందం కలుగుతుంటే ఈ తల్లి ప్రేమ అతిశయముగా స్వామివారిని అలా ఆయనకు జయమంగళం నిత్య శుభమంగళం అని ఆ మంగళహారతులు ఇస్తూ పాడింది. కాబట్టి ఈ మంగళహారతిని మనం తలుచుకుందాం. అట్లాగే ఈ ప్రేమ దశలో ఉన్న మనం గోదాదేవిని ఇంకా మనము కొనియాడుకుందాం. మరి ఈ పాశురాన్ని మనము ఇంట్లో పూజ చేసుకునే సమయంలో లేదా మన దే మన గృహంలో చేసుకుంటే ఈ ఆరు మంగళహారతులు అంటే ఒకటి నక్షత్ర హారతి ఇవ్వండి, ఒకటి నవగ్రహ హారతి ఇవ్వండి, ఒకటి సప్తవర్షి మండల హారతి ఇవ్వండి, పంచభూతాల హారతి ఇవ్వండి, అలాగే త్రిమూర్తి హారతి ఇవ్వండి, ఏకహారతి ఇవ్వండి. ఏకహారతి నుండి నక్షత్రహారతి వరకు వెళ్ళండి. అలా ఇస్తూ ఒక్కొక్క పాదాలను ఒక్కొక్క దాన్ని వర్ణించుకుంటూ మీరు ఆ పాదాలను ఈ పాశురములతోని ఆ పాదాలకు పోత్తి పోత్తి పోత్తి, పొట్రి అని కూడా అంటారు ద్రావిడంలో, అడిపోట్రి అని కూడా అంటారు. మరి మనకు వీలుగా ఎట్లుంటే అడిపోత్తి అని చెప్పేసుకుంటూ మనము స్వామివారిని కీర్తిద్దాం. మంగళహారతి దినోత్సవంగా మనము రే దీన్ని మనం ఈరోజు ప్రకటించుకొని మంగళహారతులను మనం సిద్ధం చేసుకొని, తెల్లవారిపోయింది అయ్యో ఎట్లా అని బాధ ఏం లేదు. పదిహేను రోజుల కంటే ముందు తెల్లవారే ముందు ఆరాధన చేసుకోవాలి. పదిహేను రోజుల తర్వాత స్వామివారిని మేలుకొల్పుతున్నాం కాబట్టి తెల్లవారిన తర్వాత ఈ కొంచెం మంగళహారతులను ఉదయాన్నే ఇచ్చుకుంటే స్వామివారికి, స్వామివారి అనుగ్రహానికి ప్రీతిపాత్రులమవుతాం. మరి ఇట్లాంటి విశేషాలతోని ఇంకా స్వామిగా పరే అనే వాయిద్యం ఇస్తాడేమో, వీళ్ళని కరుణిస్తాడేమో అని తెలుసుకునే ముందు చూస్తూనే ఉండండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.